కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్రమైన కొండలపై కొలువైన స్వామివారి విగ్రహం వెనుకున్న ఆ నిజమేంటి? ఆయన వాహన సేవల వెనుక దాగి ఉన్న లోతైన ఆంతర్యమేమిటి? రేపటి నుంచి సరిగ్గా 30 రోజుల పాటు మన Koluguri 24/7 News TV లో ప్రతిరోజు ఒక అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నాం. ఇది కేవలం కథ కాదు, ఆధ్యాత్మిక ప్రయాణం. బ్రహ్మోత్సవాల శుభవేళలో ప్రారంభమవుతున్న ఈ అపూర్వ సిరీస్లో శ్రీవారి విగ్రహ రహస్యాల గురించి, తిరుమల క్షేత్రంలోని ప్రతి అంగుళం వెనుకున్న ఆశ్చర్యకరమైన నిజాల వరకు అన్ని మీ ముందుంచుతాం. మనం గర్భగుడిలో చూసే స్వామివారి విగ్రహం కేవలం శిల్పం కాదు. ఆ విగ్రహం ఉష్ణోగ్రత ఎప్పుడూ 110 డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుందని అర్చకులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజు అభిషేకం తర్వాత స్వామివారికి చెమటలు పడతాయని, వాటిని పట్టు వస్త్రంతో తూడుస్తారని అంటారు. కానీ ఇంతకు మించిన అద్భుతం మరొకటి ఉంది. అదే స్వామివారి శిరస్సుపై ఉన్న జుట్టు. అవును, మీరు విన్నది నిజమే. శ్రీవారి విగ్రహానికి ఉన్నవి చెక్కిన జుట్టు కాదు, అవి నిజమైన జుట్టు అని ప్రతీతి. ఆ జుట్టు ఎప్పుడూ చిక్కుపడదని, ఎంతో మృదువుగా ఉంటుందని అర్చకులు చెప్తారు. ఇది ఆరంభం మాత్రమే. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.